Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ టమాటా బాత్ చేయబోతున్నాను అనమాట. దానికి కావలసిన చూద్దాం రండి. జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటా బాత్ కావాల్సిన టమాటాలు, అల్లం, తాలింపులు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా గ్యాస్ వెలిగించుకుందాం రండి. సరిపడా దాకా పెట్టుకుందాం. రవ్వ అనేది ఒకసారి వేసుకుని వేపుకుందాం. రవ్వ అనేది ఇలా దోరగా వేయించుకుందాం. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి అనేది వేసుకోవడం వల్ల ఏంటంటే ఇలా రవ్వ అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట. రవ్వ అనేది ఇలా తీసేసుకున్నాను గిన్నెలో. ఇప్పుడు దీనికి కావలసినవి మనం వేసుకుందాం. సరిపడా ఆయిల్ పోసుకుందాం. నూనె అయితే అయిపోయింది.
అయితే పెట్టుకున్నాం అన్నమాట, కలపాలి.
ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు వేసేస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం పేస్ట్ కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎండకు ఉప్మా తినగానే అసలు తగ్గిపోవాలి. ఇవన్నీనా అని అనాలి.
అయితే అయిపోయింది.
నీళ్ళు.
కల్లుప్పు వేసుకుంటున్నాం ఇప్పుడు. 2 స్పూన్లు కల్లుప్పు.
మనకు నీళ్ళు అనేది మరిగిపోయినాయి చూసారా. అయితే అయిపోయింది. ఒక ఇందులోనే ఒకసారి చూసుకుందాం. ఉప్మా అయితే అయిపోయింది. ఉప్మా అయితే అయిపోతుంది. ఈలోగా మనం ఆ మొక్కలు చూద్దాం రండి. ఇలా మొక్కల దగ్గరికి వచ్చాను.
తీసుకో కానీ కాలు పొంగిపోయినాయే.
ఇవి షుగర్ మొక్కలు.
లెవెల్లో కొడుతుంది.
ఉప్మా అయితే అయిపోయింది. మనం ప్లేటింగ్ చేసి చూపిస్తాను.
11:30
ప్లేటింగ్ అయితే ఇలా చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నచ్చకపోతే అవతల.
మరిన్ని వీడియోల కోసం చూడండి. Bye friends.